సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
రామాయణం కథ విన్నా చదివినా పుణ్యమే అంటారు. అటువంటి రామాయణ కథతో సినిమా తీసినా చూసినా పుణ్యమే కదా. భారతీయ సినీ పరిశ్రమలో ఇప్పటికే రామాయణంపై అనేక సినిమాలు వచ్చాయి. తాజాగా బాలీవుడ్ ఇండస్ట్రీలో మరోసారి రామాయణాన్ని రూపొందిస్తున్న సంగతి తెలిసిందే. నితేష్ తివారీ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ హైప్ వచ్చింది. ఇందులో రాముడి పాత్రలో Ranbir Kapoor, సీత పాత్రలో Sai Pallavi నటిస్తున్నారు. అలాగే రావణుడిగా యష్ కనిపించనున్నాడు. సన్నీ డియోల్, లారా దత్తా, రకుల్ ప్రీత్ సింగ్ వంటి స్టార్స్ అందరూ ఈ రామాయణంలో పలు పాత్రలు పోషిస్తున్నారు. కొన్నేళ్ల క్రితమే ఈ మూవీ షూటింగ్ స్టార్ట్ అయింది. కానీ ఇప్పటి వరకు ఈ మూవీ గురించి ఎలాంటి అధికార ప్రకటన రాలేదు. కానీ కొన్ని రోజుల క్రితం ఈ సినిమా షూటింగ్ సెట్ నుంచి కొన్ని ఫోటోస్ లీక్ అయ్యాయి. లేటెస్ట్ గా రామాయణ సినిమా షూటింగ్ సెట్ నుంచి Ranbir Kapoor, Sai Pallavi ఫోటోస్ బయటికి వచ్చాయి. అందులో రాముడిగా రణభీర్, సాయి పల్లవిగా సీత అద్భుతంగా ఉన్నారని మూవీ ఫ్యాన్స్ అంటున్నారు. అలాగే గోల్డ్ టెంపుల్ తరహా సెట్ కనిపిస్తుంది. ప్రస్తుతం రామాయణ మూవీ షూటింగ్ ఫోటోస్ నెట్టింటా viral అవుతున్నాయి. ఈ మధ్య భక్తి సినిమాలకు ప్రేక్షకుల నుంచి మంచి ఆదరణ లభిస్తుంది. సంక్రాంతికి విడుదలైన మన సినిమా హనుమాన్ ఎంతటి సంచలన విజయం సాధించిందో తెలిసిందే. ఈ సినిమాను బాక్సాఫీస్ వద్ద అఖండ మెజారిటీ సాధిస్తుందని ఈ స్టిల్ చూసిన వారంటున్నారు. తెలుగులో ప్రస్తుతం Sai Pallavi తండేల్ చిత్రంలో నటిస్తుంది. అలాగే ఇటీవలే యానిమల్ మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు Ranbir Kapoor. యానిమల్ డైరెక్షన్ చేసింది మన తెలుగు డైరెక్టర్ సందీప్ వంగనే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.